పినపాక నియోజకవర్గ వ్యాప్తంగా ఏడు మండలాల్లో పోలింగ్ ప్రశాంతంగా కొనసాగుతుంది. ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా జిల్లా ఎస్పీ, డీఎస్పీ ఆదేశాలతో పోలీసులు పటిష్టమైన బందోబస్తును ఏర్పాటు చేశారు. సమస్యాత్మక కేంద్రాల వద్ద పటిష్ట బందోబస్తును ఏర్పాటు చేశారు. పీఓ నిరంతరం అధికారులు పర్యవేక్షణ చేస్తున్నారు. ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా, భారీగా లైన్లు లేకుండా చూసేందుకు విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. ప్రశాంతమైన వాతావరణంలో అన్ని కేంద్రాలలో పోలింగ్ చేస్తున్నారు, నిర్వహిస్తూ ఉన్నారు. ఇప్పటికే చాలా వరకు పోలింగ్ కేంద్రాలకు ఉదయం నుంచే బారులు తీరారు.